హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక అందమైన ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ కనపడుతున్న G plus one two B H K independent house మనకి సేల్కుందండి. రోడ్ ఫేస్లోనే ఉంటుంది, చూడొచ్చు. దానికన్నా ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ నొక్కండి. తద్వారా మీకు మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, కనపడుతున్న ఈ నూట యాభై ఐదు గజాల G plus one independent house మనకి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు. దీనికి డబల్ కార్ పార్కింగ్ ఉందండి. రోడ్డు ఫేసింగ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసు విత్ కబోర్డ్స్తో ఉంటుందండి. అటాచ్డ్ బాత్రూమ్. మంచి మోడర్న్గా కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ ఇండిపెండెంట్ హౌసు మనకి సేల్కి వచ్చిందండి. టీవీ యూనిట్, అలాగే ఇంకొక బెడ్రూమ్ అండి ఇది విత్ కబోర్డ్స్. చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ ఇల్లు మనకి సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ పెదపులిపాకలో అండి. పెదపులిపాకలో ఈ హౌస్ మనకు సేల్కుంది. చూడొచ్చు. కిచెన్ ఏరియా, ఈ పక్కనే వాష్ ఏరియా ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఈ హౌస్కి జీ ప్లస్ టూ ప్లాన్ ఉందండి. అలాగే లేఅవుట్ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వెళ్దాం. ఎంత స్పేసియస్గా కట్టారో చూడండి. చాలా విశాలంగా అందంగా కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ నూట యాభై ఐదు గజాల తూర్పు ఫేస్ గల ఈ హౌస్ మనకి సేల్కుందండి. ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ, రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డు ఫేసింగ్, పులిపాక నుంచి వెళ్ళే తాడిగడప వెళ్ళే మెయిన్ రోడ్డు ఫేసింగ్ అండి. చూడొచ్చు, చాలా అందంగా కట్టారు. స్పేసియస్గా ఉంటుంది. డోర్స్ కూడా చాలా క్వాలిటీ డోర్స్ వాడారండి. చూడొచ్చు, ఎంత విశాలంగా అందంగా ఉన్న ఈ హౌసు మనకు సేల్కి వచ్చిందండి. దీని ధర తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ హౌస్కు సంబంధించిన ఎటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మరింత సమాచారాన్ని మీకు అందిస్తానండి. చాలా అందంగా, బ్యూటిఫుల్గా, మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ నూట యాభై ఐదు గజాల తూర్పు face G plus one house మనకి సేల్కి వచ్చిందండి. బెస్ట్ మెటీరియల్ వాడారు, మంచి క్వాలిటీ మెటీరియల్తో వాడారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే కనుక కిచెన్ ఓపెన్ కిచెన్ అండి. చాలా అందంగా విశాలంగా స్పేసియస్గా ఉంటుంది, చూడొచ్చండి. అలాగే ఇక్కడ wash area with common bathroom ఇచ్చారండి. రోడ్డు ఆనుకుని రోడ్డు ఫేసింగ్లో ఉన్న ఈ నూట యాభై ఐదు గజాల ఇల్లు మనకు సేల్కుంది. నచ్చిన వారు స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని అందిస్తాను. Okay, bye friends.